Hi friends, this is Physics Mahi and welcome to my channel. ఈరోజు మన మొదటి టాపిక్ పక్షులకు ఎందుకు కరెంట్ వైర్ల మీద కూర్చున్నప్పుడు షాక్ కొట్టదు. ఇది తెలుసుకోవాలంటే మనకు మూడు విషయాలు తెలియాలి. మొదటిగా ఈఎంఎఫ్, రెండవది పొటెన్షియల్ డిఫరెన్స్ అండ్ మూడోది కరెంట్. ఈఎంఎఫ్ అంటే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అని అర్థం. నథింగ్ బట్ ఎలక్ట్రాన్ సోర్స్ అంటే ఎలక్ట్రాన్స్ని ఇచ్చే సోర్స్ అన్నమాట. ఈ సోర్స్ నుంచే ఎలక్ట్రాన్స్ ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్తూ ఉంటాయి. ఇదే చిన్న సర్క్యూట్స్ కనుకోండి, బ్యాటరీలు ఈఎంఎఫ్గా పనిచేస్తూ ఉంటాయి. అదే కరెంట్ తీగలకైతే పవర్ ప్లాంట్స్ అండ్ చిన్న చిన్న సబ్స్టేషన్స్ నుంచి కరెంట్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ పీడి అంటే potential difference. It is the difference in amount of energy that charge carriers have between two points in a circuit. అంటే ఒక సర్క్యూట్లో రెండు పాయింట్స్ మధ్యలో వేరు వేరు పొటెన్షియల్స్ ఉంటే దాన్నే మనం పొటెన్షియల్ డిఫరెన్స్ అంటాం. కరెంట్ ఎప్పుడూ కూడా హై పొటెన్షియల్ నుంచి లో పొటెన్షియల్కి పాస్ అవుతూ ఉంటుంది. ఎలా అయితే వాటర్ ఎత్తు నుంచి పల్లంకి పడుతుందో అదేవిధంగా పొటెన్షియల్ కూడా. నెక్స్ట్ కరెంట్. కరెంట్ అంటే transfer of electrons from one place to another place with respect to time. అంటే టైం దృష్ట్యా ఎలక్ట్రాన్స్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడాన్నే మనం కరెంట్ అంటుంటాం. సో మనకి మెయిన్ పాయింట్స్ తెలిసిపోయాయి. దీనికి పక్షులకి షాక్ కొట్టకపోవడానికి సంబంధం ఏంటి ఇప్పుడు మాట్లాడుకుందాం. మన ఇళ్లలోకి వచ్చే current two thirty to two forty voltage ఉంటుంది. ఫర్ సపోజ్ ఒక వైర్లో కరెంట్ పాస్ అవుతూ ఉంది అనుకోండి, దాని మీద ఒక పక్షి వచ్చి వాలిందనుకోండి. ఇప్పుడు ఆ వైర్ అంతా two thirty to two forty voltage కదులుతూ ఉంటుంది. సో ఇక్కడ ఆ వైర్లో రెండు పాయింట్స్ మధ్యలో పొటెన్షియల్ ఒకలాగే ఉంటుంది. సో పొటెన్షియల్ డిఫరెన్స్ ఉండదు కాబట్టి హై వోల్టేజ్ లో వోల్టేజ్ ఒకేసారి ఒక వైర్లో ఎగ్జిస్ట్ అవ్వవు కాబట్టి ఆ వైర్ అంతటా ఒకటే వోల్టేజ్ పాస్ అవుతుంది. సో ఇప్పుడు ఒక పక్షి వచ్చి దాని మీద వాలినా కరెంటు దాని నుంచి పాస్ అవ్వదు. సో పక్షి బ్రతికే ఉంటుంది. అదేంటండి అప్పుడప్పుడు పక్షి చనిపోవడం కూడా చూస్తూ ఉంటాం కదా అని అడుగుతారా? ఈ సిచ్యువేషన్ ఎప్పుడు జరుగుతుందంటే ఆ పక్షి యొక్క తోక కానీ రెక్క కానీ పక్కనే ఉన్న ఇంకొక వైర్కి తగిలిందనుకోండి, ఆ వైర్లో వేరొక వోల్టేజ్ పాస్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ వైర్ యొక్క వోల్టేజ్ ఆ వైర్ యొక్క వోల్టేజ్ రెండు డిఫరెంట్ కదా. సో ఇక్కడ పొటెన్షియల్ డిఫరెంట్ క్రియేట్ అయ్యింది. సో ఇక్కడ పొటెన్షియల్ డిఫరెన్స్ క్రియేట్ అవ్వడం వల్ల ఎలక్ట్రాన్స్ ఆ పక్షి నుంచి పాస్ అయ్యి పక్షి చనిపోతుంది.
పక్షి వైర్ మీద కూర్చొని పక్కనే ఉన్న స్తంభంకి తగిలిందనుకోండి, ఇప్పుడు ఆ స్తంభం ఎర్త్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు earth potential and wire potential డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ ఈ సిచ్యువేషన్లో పొటెన్షియల్ డిఫరెన్స్ క్రియేట్ అయ్యి ఎలక్ట్రాన్స్ని పుష్ చేస్తుంది. ఇలా ఈ ఎలక్ట్రాన్స్ ఆ పక్షి నుంచి పాస్ అయ్యి పక్షికి షాక్ కొట్టేలా చేస్తుంది. ఇప్పుడు మీకు వెంటనే ఒక డౌట్ వస్తుంది, పక్షిలా మనం కూడా గాల్లో వైర్ని పట్టుకొని వేలాడితే షాక్ కొడుతుందా, కొట్టదా? ఖచ్చితంగా షాక్ కొట్టదండి. ఒకవేళ ఆ వైర్ ఊడిపోయి నువ్వు కింద పడిపోయినా, ఆ వైర్తో పాటు ఇంకో వైర్ని నువ్వు టచ్ చేసినా ఆర్ భూమికి తగిలినా ఖచ్చితంగా షాక్ కొడుతుంది. Because we are good conductors of electricity. అందుకే కరెంట్ పని చేసేటప్పుడు చెప్పులు వేసుకోవాలంటారు. Because చెప్పులు అనేవి ఇన్సులేటర్స్. సో ఇన్సులేటర్స్ కరెంట్ని పాస్ చేయనివ్వవు. సో మనం సేఫ్గా ఉంటాం. ఇప్పటిదాకా నేను చెప్పింది మన ఇళ్లలోకి వచ్చే చిన్న చిన్న కరెంట్స్ గురించి. ఎక్కువ వోల్టేజెస్ని పంపించే వైర్స్ చాలా ప్రమాదకరం. అందుకే పెద్ద పెద్ద ఎత్తులో ఉన్న కరెంట్ వైర్స్ని బాగు చేయడానికి హెలికాప్టర్స్లో వెళ్ళి బాగు చేస్తుంటారు. ఇప్పుడు రెండవ టాపిక్, పక్షులు వి ఆకారంలో ఎందుకు వెళ్తాయి? ఎప్పుడన్నా గమనించారా? పక్షులు ఎక్కువ దూరం ప్రయాణం చేసేటప్పుడు ఎక్కువగా వి షేప్ ఫామ్ చేస్తూ ఉండడం మనం చూస్తుంటాం. చాలాసార్లు పక్షులు వి షేప్లోనే ఎగురుతూ ఉంటాయి. ఇలా వి షేప్లో ఉన్నప్పుడు ముందుగా ఉన్న పక్షి పైకి ఎగరాలంటే అది రెక్కలు ఆడించాలి. ఇలా రెక్కలు ఆడించడం వల్ల కింద ఒక లిఫ్ట్ ఫోర్స్ క్రియేట్ అయ్యి పక్షిని పైకి ఎగిరేలా చేస్తుంది, as per the Newton's third law. పక్షులు వి షేప్లో ఉన్నప్పుడు మొదటి పక్షి క్రియేట్ చేసిన లిఫ్ట్ ఫోర్స్ని దాని వెనకమాల ఉన్న పక్షి వాడుకొని తక్కువ ఎనర్జీతోనే పైకి ఎగురుతుంది. అందుకే మొదటి పక్షి కన్నా రెండవ పక్షి కొంచెం ఎత్తులో ఉంటుంది. సో మొదటి పక్షి ఎక్కువ విండ్ ఫోర్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంతసేపటికి అలా విండ్ ఫోర్స్ని ఎదుర్కొని ఎదుర్కొని మొదటి పక్షికి అలుపొచ్చి అలసిపోతుంది. ఇలా అలసిపోయినప్పుడు దాని వెనకమాల ఉన్న పక్షి ముందుకొచ్చి దాని ప్లేస్ని రీప్లేస్ చేస్తుంది. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి వాటి ప్లేసెస్ని చేంజ్ చేసుకుంటూ తక్కువ ఎనర్జీతోనే ఎక్కువ దూరం ప్రయాణిస్తూ ఉంటాయి. జెట్ ప్లేన్స్లో కూడా ముందు జెట్ ప్లేన్ వదిలిన గాలి వల్ల వెనకాల ఉన్న ప్లేన్ తక్కువ ఆయిల్ ఖర్చుతోనే ఈజీగా పైకి ఎగురుతుంది. వి షేప్ ఫామ్ అవ్వడం వల్ల పక్షులకి బెనిఫిట్స్ ఏంటంటే అవి ఈజీగా ఆ గ్రూప్లో ఉన్న ప్రతి పక్షి యొక్క మోషన్ని అండ్ ప్లేస్ని ఈజీగా ట్రాక్ చేయగలవు. సో అందుకే అవి వి షేప్ని ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. సో వాటి ఎనర్జీని సేవ్ చేసుకోవడానికి మరియు ప్రతి పక్షి యొక్క ప్లేస్ని అండ్ డైరెక్షన్ని ట్రాక్ చేయడానికి అవి వి షేప్ని ఫామ్ అవుతూ ఉంటాయి. దీన్నే మనం వి ఫార్మేషన్ అని అంటాము. మన మిలిటరీ బేసెస్లో కూడా ఈ వి షేప్నే ఫామ్ చేసి విన్యాసాలు చేస్తూ ఉంటారు. సో ఇదండి ఈరోజు మన వీడియో. మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వచ్చు కదా. So thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.